నమస్కారం. జై శ్రీమన్నారాయణ. ఊరడింపు. మనతో జీవించిన ఒకరు మనల్ని వదిలి వెళ్ళిపోయారు. విడిపోవడం అనేది తాత్కాలికమో శాశ్వతమో కావచ్చు. మనతో ఒకే ఇంట్లో ఓ పదేళ్ళు కలిసి ఉన్నవాళ్ళు తర్వాత ఏదైనా వేరే ఊరికి వెళ్ళొచ్చు. వాళ్ళు మళ్ళీ ఏదో ఒకప్పుడు తిరిగి రావడానికి అవకాశం ఉంది. కానీ అలా కాక శాశ్వతంగా మనల్ని వదిలిపెట్టి వెళ్ళిపోతే, అంటే చనిపోతే తిరిగి వచ్చే అవకాశం ఉండదు. అలాంటప్పుడు మనం ఏం చేయాలి? మనకు బాధ ఉంటుంది, కానీ కుటుంబ సభ్యుల దుఃఖం చాలా తీవ్రంగా ఉంటుంది. అదే సమయంలో వేదాంతం ఈ పరిస్థితిని గురించి కొన్ని విషయాలు చెప్తుంది. మనం పూర్తిగా వేదాంతులం కాదు, అందుకని మన వాళ్ళు పోయినప్పుడు ఇది లోక సహజం అనే నిర్లిప్తంగా ఉండే నిబ్బరం కూడా లేదు. ఈ రెంటికి మధ్యన మనం ఉన్నాం. కాబట్టి ఈ స్థితిలో మనం ఎలా ప్రవర్తించాలి అనేది ప్రశ్న. లోకం తీరుగా చూసామంటే మనతో విడిపోయిన వాళ్ళు ఏ ఏ మంచి ఆశయాలు కలిగి ఉన్నారు అని తెలుసుకొని వాటిలో మనకు చేతనైన వాటిని నెరవేర్చడానికి ప్రయత్నం చేయాలి. దానివల్ల చనిపోయిన వారికి తృప్తి కలుగుతుంది అంటారు. వారు చెప్పిన మంచి విషయాలను గుర్తు చేసుకొని వాటిని ఆచరించి దాని ప్రకారం మన జీవితాన్ని అమర్చుకోవడానికి ప్రయత్నం చేయాలి. ఇది చాలా ముఖ్యం. వారు నిరాడంబరంగా, నిజాయితీగా, నిస్వార్థంగా సత్యాన్నే చెప్తూ నిబ్బరంగా జీవించిన వారు. అంతేకాక కుటుంబం మంచిగా ఉండాలని, సమాజంలో కూడా అందరూ మంచిగా ఉండాలని కోరుకున్న వారు. కాబట్టి వారి ఆశయాలను మనం అర్థం చేసుకొని మనం కూడా వాటిని ఆచరించాలి అని చెప్తారు. ఇది లోకం తీరు. కానీ ఇదే విషయంలో వేదాంతం ఇంకో రకంగా చెప్తుంది. పోయిన వారు వారి కర్మను బట్టి స్వర్గమో, చంద్రలోకమో, నరకమో దేన్నైనా పొంది ఉండొచ్చు. వైకుంఠాన్ని పొందిన వాళ్ళు తిరిగి జన్మించరు. కానీ ఇతర లోకాలను పొందిన వాళ్ళు అక్కడ వాళ్ళ వాళ్ళ పుణ్య పాపాలు పూర్తయితే మళ్ళీ ఈ లోకంలో వచ్చి పుట్టాల్సిందే. వైకుంఠానికి వెళ్ళిన వాళ్ళు నిరంతర ఆనందాన్ని అనుభవించగలరు. మనతో లేరు అనేదే తప్ప ఉన్నతగతినే పొందారు. అక్కడ వారికి నిత్యానందం దొరుకుతుంది. అది కూడా ఏ దుఃఖము కలవని ఆనందం దొరుకుతుంది. ఎంత గొప్పవాళ్ళైనా ఇక్కడ ఎంత ఆనందం అనుభవిస్తున్నా దాంట్లో దుఃఖం కలిసే ఉంటుంది. దుఃఖమే లేని ఆనందం అనేది ఈ లోకంలో ఎంత పెద్దవాళ్ళకైనా, ఎంత సౌకర్యంగా ఉన్న వాళ్ళకైనా, ధనవంతులకైనా దొరకదు. కానీ ఆ లోకం అలాంటిది కాదు. దుఃఖమే కలవని ఆనందం అక్కడ దొరుకుతుంది. అలాంటి ఒక ఉన్నతమైన గతి వారికి దొరికింది అని మనం మనస్సును సమాధానపరచుకోవాలి. కానీ ఈ పదం కూడా సరైంది కాదు. సమాధానపరచుకోవడం అంటే పోయిన వాళ్ళు ఉన్నత గతిని పొందారు అని సమాధానపరచుకోవడం కాదు. వాస్తవంగా నూటికి నూరు పాళ్ళు వాళ్ళు ఉన్న వాళ్ళు నూటికి నూరు పాళ్ళు వాళ్ళు ఉన్నత గతినే పొందారు. కాబట్టి అలాంటిది అందరికీ దొరకాలి, మనకు కూడా దొరకాలి అన్న ఆకాంక్షతో సంతోషించాలి. ఆత్మ ఈ శరీరంలో ఉన్నప్పుడు ఎన్నో బాధలకు లోనైంది. కొత్త శరీరం స్వీకరిస్తే ఆ ఆత్మ కూడా ఆనందంగానే ఉంటుంది. గీతలో కృష్ణుడు చిరిగిన వస్త్రాన్ని వదిలినప్పుడు ఉన్నతమైన జన్మను ఆత్మ తీసుకుంటుంది, అది తలుచుకొని నువ్వు దుఃఖాన్ని పోగొట్టుకోవాలి అని చెప్పాడు. ఇలాంటివి ఒకవైపు ఉన్నాయి. అదే సమయంలో లోకం తీరులో పోయిన వారిని చూసి మనం సాధించవలసింది, చేయవలసింది చాలా ఉండొచ్చు. అది మన తండ్రి కావచ్చు, తల్లి కావచ్చు, తాత కావచ్చు. అదే వేదాంత రీతిగా చూస్తే వాస్తవాన్ని అర్థం చేసుకోవడం రెండో వైపు కనపడుతుంది. కాబట్టి కాస్త నిదానంగా ఆలోచించామంటే వేదాంత రీతిగా వాస్తవాన్ని అర్థం చేసుకోవడం ఉన్నతమైనది. అదే అందరికీ మంచిని కలిగిస్తుంది అని అర్థం అవుతుంది. జై శ్రీమన్నారాయణ.